అందరికీ నమస్కారం అండి. అది విశాఖపట్నంలో డాబా గార్డెన్స్ ఏరియా. రంగనాథం గారు ఉదయపు నడకకి కాలనీలో ఉన్న పార్క్ దగ్గరకొచ్చి స్కూటర్ ఆపారు. అప్పటికే అక్కడ ఆయన కోసం వెయిట్ చేస్తున్న మిత్రుడు జగన్నాథం కనబడ్డారు. హే జగ్గు, నాకంటే ముందొచ్చావు అని పలకరించారు. ప్రతిగా నేనొచ్చి 5 నిమిషాలే అయ్యిందిలే అన్నారు జగన్నాథం గారు. పార్క్ బయట బండి స్టాండ్ వేస్తూ పార్క్కి పక్క రెండిళ్ల అవతల ఇంటి గుమ్మంలో కూరల బండి దగ్గర కూరగాయలు కొంటున్న సుమతిని చూసి ఆశ్చర్యపోయారు రంగనాథం గారు. జగన్నాథం రంగనాథం వైపు తిరిగి ఆయన చూస్తున్న వైపు చూశారు. రంగనాథం గారి ముఖంలో ఆశ్చర్యం గమనించి, ఆ అమ్మాయి నీకు తెలుసా అన్నారు. తెలుసు. ఆ కథ తర్వాత. ఈ అమ్మాయి పెళ్లి చేసుకుని హైదరాబాద్ వెళ్ళిపోయింది కదా, ఇక్కడుందేమిటి అని ఆలోచిస్తున్నాను అన్నారు. అదా, నాకు తెలుసు, పద, ఎలాగూ పార్కులోకి వెళుతున్నాం కదా, తీరిగ్గా మాట్లాడుకుందాం అన్నారు జగన్నాథం గారు. పార్కులోకి వెళ్ళాక ఎదురుగా ఉన్న బెంచీ మీద కూలబడి సుమతి కథ ఆయన ఇలా చెప్పారు. సుమతి తండ్రి గోపాలరావు నాకు ఫ్రెండు. 2 సంవత్సరాల క్రితం ఆమెకు పెళ్ళయ్యింది. ఆ అబ్బాయిది హైదరాబాద్. దురదృష్టవశాత్తు ఆ అబ్బాయి హార్ట్అటాక్తో చనిపోయాడు. దాంతో తిరిగి విశాఖ వచ్చేసింది. పిల్లలు లేరు సుమతికి. ఇక్కడ కోఆపరేటివ్ బ్యాంక్లో పనిచేస్తోంది. అల్లుడు పోయాక బెంగతో ఆరోగ్యం పాడయ్యి ఏడాది తిరగకుండా గోపాలరావు కూడా చనిపోయాడు. తల్లితో కలిసి వారం క్రితం మకాం ఇక్కడికి మార్చుకున్నారు వాళ్ళు. ఇది వరకు ద్వారకా నగర్లో ఉండేవాళ్లు. నాకు కుదిరినప్పుడు వాళ్ళింటికి వెళ్ళి వస్తూ ఉంటాను. గోపాలరావు భార్య సుగుణ చదువుకోలేదు. ప్రాపంచిక విషయాలు తెలియవు. నేనే వాళ్లకి అప్పుడప్పుడు సలహాలిస్తూ పెద్ద దిక్కుగా ఉంటాను అని ముగించారు జగన్నాథం గారు. ఆ అమ్మాయికి మళ్లీ పెళ్లి చేయొచ్చు కదా అన్నారు జగన్నాథం గారు. అదే నేను చెప్తున్నాను. ఏ మధ్యనే అమ్మాయి ఒప్పుకుంది. అన్నట్లు నువ్వు సంబంధాలు బ్యూరో నడుపుతున్నావు కదా, నీకు ఎరుకలో ఉన్న మంచి సంబంధం చూడు అన్నారాయన. తప్పకుండా అన్నారు రంగనాథం గారు. లేచి ఇక వాకింగ్ చేద్దాం పదా అన్నారు. ఇద్దరూ కలిసి ఓ 40 నిమిషాలు వాకింగ్ చేసి ఎవరి ఇళ్లకి వాళ్లు వెళ్లిపోయారు. రంగనాథం గారికి మనసు నిండా సుమతికి జరిగిన అన్యాయానికి చాలా బాధగా ఉంది. 2 రోజుల్లో తన వద్ద ఉన్న పెళ్లి కొడుకుల లిస్టులో నుంచి ఒక మంచి సంబంధం చూశారు. ఆ రోజు మంచిదని సాయంత్రం జగన్నాథం గారితో కలిసి సుగుణ గారి ఇంటికి వెళ్లారు. వీళ్ళని చూస్తూనే సుగుణ గారు ఎదురొచ్చి జగన్నాథం గారిని పలకరించింది. రండన్నయ్య గారు అని రంగనాథం గారికేసి తెలియనట్లు చూస్తూ నమస్కారం పెట్టింది. ఈయన పేరు రంగనాథం. ఈయన పెళ్లి సంబంధాలు చూసే బ్యూరో నడుపుతారు. మీ అమ్మాయి సుమతికి సంబంధం చూశాము అని పరిచయం చేశారు జగన్నాథం గారు. కూర్చోండి, కాఫీ తెస్తాను అందావిడ.
అమ్మాయి ఇంకా ఆఫీస్ నుండి రాలేదనుకుంటా అన్నారు జగన్నాథం గారు. ఇంకా రాలేదండి, ఇంకో గంట పడుతుంది అంటూ ఆవిడ లోపలికి వెళ్ళింది. కాఫీ తాగి తెచ్చిన ప్రొఫైల్ ఆవిడకిచ్చి తిరిగి వచ్చేశారు మిత్రులిద్దరూ. ఆ సంబంధం తల్లి కూతురికి నచ్చింది. పెళ్లి చూపులు మరో వారంలో ఏర్పాటు చేశారు రంగనాథం గారు. పెళ్లి కొడుకు రమేష్ కూడా డైవోర్సీ. అతను తాలూకా ఆఫీసులో పనిచేస్తాడు. అతనికి సుమతి నచ్చింది. సుమతికి కూడా పెళ్లి కొడుకు నచ్చాడు. సంబంధం ఖాయం చేసుకున్నారు. ఆ రోజు ఆదివారం. సుమతి తల్లితో కలిసి రంగనాథం గారి ఆఫీస్కి వచ్చింది. అంకుల్, మీ ఫీజు ఎంతో చెప్పండి, ఇచ్చేస్తాం అంది నవ్వుతూ. ముందు నీ పెళ్లి అయిపోని తల్లి, ఫీజుదేముంది అన్నారాయన. సంబంధం కుదిరే వరకు వస్తే సాధారణంగా ఆయన 10,000 రూపాయలు తీసుకుంటారు. కానీ సుమతి విషయంలో ఆయన ప్రత్యేకంగా ఆలోచిస్తున్నారు. ఒకంత అపరాధ భావం ఆయన్ని వెంటాడుతోంది. అర్థం కానట్లు చూస్తున్న సుమతి కేసి తిరిగి, నీ పెళ్లికి పిలవవా అన్నారు. అయ్యో అంకుల్, మీరు లేకుండా ఎలాగా? మళ్లీ నెలలో ముహూర్తాలు పెట్టుకున్నాం. మరో వారంలో కార్డ్స్ రెడీ అవుతాయి. అప్పుడు మళ్లీ వస్తాం పిలవడానికి అని బయలుదేరడానికి లేచారు తల్లి కూతుళ్ళు. అనుకున్నట్లే మళ్లీ నెలలో పెళ్లికి వెళ్లి దంపతులని ఆశీర్వదించి పెళ్లి కూతురికి 10,000 రూపాయలు కవర్లో పెట్టి ఇచ్చొచ్చారు. మర్నాడు జగన్నాథం గారు వారి భార్యతో కలిసి సుగుణమ్మ గారు రంగనాథం గారి ఇంటికి వచ్చారు. అన్నయ్య గారు, మీరు ఫీజు తీసుకోలేదు, పైగా మా అమ్మాయి పెళ్లికి అంత పెద్ద మొత్తం గిఫ్ట్గా ఇచ్చారు. మాకు చాలా మొహమాటం వేసింది. ఇదేమీ బాగోలేదు అందావిడ. పర్వాలేదమ్మా, సుమతి నా అన్న కూతురైతే నేను సంబంధం చూడనా, మంచి బహుమతి ఇవ్వనా అన్నారాయన. మీకు వదిన గారికి బట్టలు పెడదామని వచ్చాము, కనీసం ఈ బట్టలు తీసుకోండి అని జగన్నాథం దంపతుల చేత్తో దంపతులిద్దరికీ బట్టలు పెట్టి వెళ్లిపోయారావిడ. ఈ సంఘటన చేసిన జగన్నాథం గారికి ఏమీ అర్థం కాలేదు. మర్నాడు ఉదయం నడకకి వెళ్ళినప్పుడు అదే మాట అడిగారు, సుమతి విషయంలో ఆ ప్రత్యేకత ఏమిటి అని. తన మనసులో వచ్చిన రిలీఫ్తో రంగనాథం గారు ఇలా అన్నారు. సుమతికి నా కొడుకు కొంత అన్యాయం చేస్తే భగవంతుడు మరొక అన్యాయం చేశాడ్రా. అదృష్టవశాత్తు ఆమె మళ్లీ తిరిగి నీ ద్వారా నా కంటపడింది. ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయారు జగన్నాథం గారు. ఇద్దరు పార్క్లో బెంచీ మీద కూలబడ్డారు. వివరంగా చెప్తాను విను అంటూ జరిగిన విషయం రంగనాథం గారు ఇలా వివరించారు. నా కొడుకు రాజేష్ సుమతిని ప్రేమించి పెళ్లి చేసుకుంటానని కొన్నాళ్లు సరదాగా స్నేహంగా తిరిగాడు. కానీ పెళ్లి విషయం దాటవేసేవాడు. ఆర్మీలో చేరటం మీద దృష్టి అనేవాడు. వీడి వలన తండ్రికి ప్రేమ విషయం చెప్పలేక ఆమె తండ్రి చూసే సంబంధాలు చెడగొడుతూ ఉండేది. వీడు ఆఖరిసారిగా ఆమెకు ఉత్తరం రాసి తనని మర్చిపోమని చెప్పి తన ఫోన్ నెంబర్ కూడా మార్చేశాడు. ఇక గత్యంతరం లేక తండ్రి చూసిన సంబంధం ఒప్పుకుని పెళ్లి చేసుకుంది. కానీ మా ఇల్లు, వాడి వివరాలు ఆమెకు తెలియకుండా జాగ్రత్త పడ్డాడు నా కొడుకు అనబడే దుర్మార్గుడు. అందుకే సుమతికి నేను రాజేష్ తండ్రిని అని తెలియదు. ఇప్పుడు నేను తెలియకుండా జాగ్రత్త పడ్డాను అని ఆపారాయన. ఈ వివరాలన్నీ నీకెలా తెలిసాయి అన్నారు జగన్నాథం గారు. సుమతి తండ్రి ఒకసారి నా బ్యూరోకొచ్చినప్పుడు మా వాడు నా దగ్గరున్నాడు. ముందు రోజే వాడికి ఆర్మీలో ఉద్యోగం వచ్చింది. మర్నాడు వాడు జాయిన్ అవ్వడానికి వెళ్ళాలి. ఆయన్ని చూసి భయపడిపోయాడు. ఆయనకి వీడు తెలియదు కనుక సరిపోయింది. వీడు గబగబా బయటికి వెళ్ళిపోయాడు. ఆ రాత్రే వాడిలో భయాన్ని గమనించి నేను ప్రశ్నించాను. కంగారుగా నాకు జరిగిన విషయాలన్నీ చెప్పాడు. ఆమె ఫోటో చూపించాడు. సంబంధం కోసం ఆమె వివరాలన్నీ గోపాలరావు గారు అప్పటికే నాకిచ్చారు. నేను మందలించాను. తప్పు అని చెప్పాను. ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోమని చెప్పాను. కానీ నా మాట వినలేదు. ఆ రాత్రే వాడు ఫ్లైట్లో వెళ్ళిపోయాడు. వాడు పనిచేసేది ఆర్మీలో కదా. ఇప్పటికీ వాడు వాడి ఐడెంటిటీ ఎవ్వరికీ తెలియనివ్వడు. మరో 3 నెలల్లో సుమతికి పెళ్ళయింది. సుమతికి పెళ్ళయిందని తెలిసాకే వాడు ఇంటికొచ్చాడు. కొడుకు చేసిన పిచ్చి పని లోకానికి తెలియదు కనుక నేను బ్రతికిపోయాను. కానీ విధి చిన్నచూపు చూసి ఆ అమ్మాయి భర్త చనిపోవడం, ఆ బాధ తట్టుకోలేక గోపాలరావు గారు చనిపోవడం నీకు తెలిసిందే కదా అని ఆగి గాఢంగా నిట్టూరుస్తూ, నాకు చేతనైన సహాయం చేసి ఆమె జీవితాన్ని నిలబెట్టే అవకాశం భగవంతుడు మళ్లీ నాకే ఇవ్వడం నా అదృష్టం అని ముగించారు రంగనాథం గారు. మిత్రుడి కేసి అభినందనగా చూశారు జగన్నాథం గారు. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.